నమస్తే. ఈరోజు మన మహబూబ్ నగర్ పట్టణంలో శివజ్యోతి ఎలక్ట్రానిక్స్ యాజమాన్యం వారి ఆరో బ్రాంచ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ బ్రాంచ్ ఓపెనింగ్కు జిల్లా కార్యవర్గం తరఫున, రాష్ట్ర కార్యం తరఫున సీనియర్లు మరియు జిల్లా అధ్యక్షులు, మండల పిహెచ్డీలు అందరూ విచ్చేసి బ్రాంచ్ని ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది. బ్రాంచ్ యజమాని శివజ్యోతి వెంకటేష్ గారు వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా హైదరాబాద్లో అయితే ఏ రేటు మీరు కోరుకుంటారో అదే రేట్ ఇక్కడ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీకు అందుబాటులో ఉంటుంది. చిన్న product, pen drive, memory card, hard disk నుండి photo cameras, video cameras, continuity lights ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటుంది. దాంతోపాటుగా స్పెషల్ ఆఫర్ ఈ పది రోజులు శివజ్యోతి యాజమాన్యం కల్పించడం జరిగింది జిల్లా యాజమాన్యం కోరగానే. మరొక గొప్ప విషయం ఏంటంటే బజాజ్ ఫైనాన్సు, హెచ్డిఎఫ్సి ఫైనాన్స్ కూడా అందుబాటులో కల్పించింది యాజమాన్యం. ఈ రెండింటిని మీరు అందరూ ప్రతి ఒక్కరూ వినియోగించవలసిందిగా పేరు పేరున కోరుచున్నాము. అదేవిధంగా జిల్లా యాజమాన్యానికి, మండల పిహెచ్డీలకు, అధ్యక్ష కార్యదర్శి, ప్రతి ఒక్క ఫోటో వీడియోగ్రాఫర్లకు అందరికీ శివజ్యోతి యాజమాన్యం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you all.
Camera వస్తుంది కొత్త ఒకటి ఫుల్ ఫ్రేమ్లో సినిమా లైన్లో. అండ్ కెనాన్లో are five two ఉంది కొత్తగా. చేసుకున్న దాన్ని బట్టి ఏమని చెప్పగలను. ఆఫర్ స్పెషల్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఒక్కొక్కటి ఉంటుంది కదన్న. సో అలా క్లారిటీ లేదు, బట్ ప్రైస్ బెనిఫిట్ ప్రైస్ ఉంటుంది. మీకు హైదరాబాద్ ప్రైస్ ఎక్కడ ఉంటుంది అందులో ఎటువంటి డౌట్ లేదు. హైదరాబాద్ ఏ రేట్కి అమ్ముతున్నా అంతకన్నా వంద తక్కువ ఉంటుంది. ఎక్కువ ప్రతిదీ అండి. ఫోటోగ్రఫీ సంబంధించి చిన్న వస్తువు నుంచి పెన్ డ్రైవ్ నుంచి మీరు ఒక పది లక్షల కెమెరా దాకా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది.
పట్టణ ఫోటోగ్రాఫర్లకు శివజ్యోతి ఎలక్ట్రానిక్స్ మనకు మంచి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే మన జిల్లా నుంచి హైదరాబాద్ పోయి అక్కడ ఖర్చు పెట్టి అక్కడ తీసుకురావాలంటే మినిమం మూడు నాలుగు వేలు ఖర్చు ఎక్స్ట్రా అవుతుంది. మన డిస్టిక్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఈ శివజ్యోతి రావడం మన ఫోటోగ్రాఫర్లకు, వీడియోగ్రాఫర్లకు చాలా అదృష్టం అని అనుకోవాలని ఆ విధంగా చెప్పాలంటే. ఎందుకంటే సార్ హైదరాబాద్ రేట్ ఇక్కడ ఇస్తున్నారు, మనకు హైదరాబాద్ పోయే అవసరం లేదు. దాంతోపాటు warranty, guarantee, Bajaj finance, H D F C finance అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. నేనేమంటున్నా అంటే మన మహబూబ్నగర్ సంబంధించి ఏమున్నా ప్రతి ఒక్క ఫోటో వీడియోగ్రాఫర్ అందరు కలిసి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి శివజ్యోతిలా శివజ్యోతి ఎలక్ట్రానిక్స్లో మీరు పర్చేజ్ చేయండి, మీకు హైదరాబాద్ రేట్ హైదరాబాద్ రేట్ సార్ ఇస్తా అని చెప్తున్నాడు. అందుకు సార్ శివజ్యోతి వాళ్ళకు ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నా.
మహబూబ్ నగర్ జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం తరఫున శివజ్యోతి ఎలక్ట్రానిక్స్ అధినేత వెంకటేష్ అన్న గారికి ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.